నేను పిచ్చేదో అందరూ పట్టిద్దని అనుకున్నాను, కానీ రోడ్డు మీద చాలామందిని చూశాను పిచ్చి పట్టిన వాళ్ళని, బట్టలు లేకుండానే పిచ్చి పిచ్చిగా మాట్లాడుకుంటూ తిరిగే వాళ్ళని, డ్యాన్సులు వేసుకునే వాళ్ళని, డ్రైనేజీ వాటర్ తాగే వాళ్ళని, ఇలాగ అనేకుల్ని చూశాను. కానీ ఈ పిచ్చి ఏంట్రా బాబు, అసలు అర్థం కావట్లేదు, భయంకరంగా ఉంది ఈ పిచ్చి.
அம்மா தாயே அங்காள ஈஸ்வரி, உன்னை நம்பித்தாம்மா.
சாமி சாமி, பொறுமை பொறுமை. ஐயோ பொறுக்கிறாரே, பொறுமையா போங்க சாமி.
சரி, நான் செவனே தானா போய்க்கிருந்தேன். யாரு வம்பு தும்புக்காச்சும் போனனா? யாரு சித்தப்பு? நீங்க எப்ப வந்தீங்க?
என்ன நீ பார்க்கவே இல்லையா?
இல்லையே சித்தப்பு. குருநாதா, என்ன பாதி மூஞ்சிய காணா? குருநாதா, என்ன குருநாதா உங்களுக்கு புது ஐட்டம் இருந்திருக்காங்க? எப்பா என்னடா இன்னைக்கு வித்தியாசமா விபூதி பூசிருக்க?
ரொம்ப அம்சமா இருக்கீங்க.
இது வரைக்கும் வராத வரவெல்லாம் வந்திருக்க ஆத்தா. மிச்சம் இருக்கிறது இந்த உசுறு.
அவ்வளவுதான், நம்மள முடிச்சு விட்டீங்க போங்க.
పిచ్చేదో అందరూ పట్టిద్దని అనుకున్నాను, కానీ రోడ్డు మీద చాలామందిని చూశాను పిచ్చి పట్టిన వాళ్ళని, బట్టలు లేకుండానే పిచ్చి పిచ్చిగా మాట్లాడుకుంటూ తిరిగే వాళ్ళని, డ్యాన్సులు వేసుకునే వాళ్ళని, డ్రైనేజీ వాటర్ తాగే వాళ్ళని, ఇలాగ అనేకుల్ని చూశాను. కానీ ఈ పిచ్చి ఏంట్రా బాబు, అసలు అర్థం కావట్లేదు, భయంకరంగా ఉంది ఈ పిచ్చి. పిచ్చి అనేక రకాలుగా ఉన్నాయి. డాక్టర్ దగ్గరికి వెళ్తే పిచ్చి పోయిద్ది, మెంటలు పోయిద్ది, అంతేగాని ఈ పిచ్చి ఏంటి మరీ భయంకరంగా దెయ్యాలు పట్టిన వాళ్ళకి లాగా ఉన్నారు. ఇది భక్తి కాదురా, భక్తి కాదు, దీన్ని భక్తి అనరు, పిచ్చి అంటారు, వేషం అంటారు, దుర్మార్గత. భక్తి అంటే మనసులో, ప్రాణంలో, మనసావాచ కర్మన దేవుణ్ణి ప్రార్థించాలి పూర్ణ హృదయముతోను, పూర్ణ ఆత్మతోను, పూర్ణ శక్తితోను, పూర్ణ బలముతో దేవుణ్ణి ఆరాధించాలి. అంతేగాని ఈ డ్యాన్సులు వేసి, గొడవలు చేసి, గోల చేసి, పక్కనోడిని తన్ని ఏంట్రా బాబు ఇది? మారండి ఇంకనైనా. ఈ భక్తి పిచ్చిగా మారకూడదు. ఈ భక్తి అనేకులను దేవుడి దగ్గరికి నడిపించాలి. నీ యొక్క ప్రవర్తనను బట్టి, నీ మాటలను బట్టి, నీ యొక్క మంచి కార్యాలను బట్టి దేవుని యొద్దకు ప్రజలు నడిపించాలి. కానీ ఆ పక్కనోడిని మంటల్లో కాల్చేయడం అంటారు బాబోయ్. ఈ మానండి ఇలాంటి భక్తుల్ని, ఇలాంటి భక్తిని మానండి, వేషాలను మానండి. నువ్వేదో భక్తిపరుడు అని అందరూ అనుకోవాలని ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే పక్కనోడు ఆ మంటల్లో కాలిపోతాడు. నిజమైన భక్తి అది కాదు, దెయ్యాలు పట్టిన వాళ్ళు చేస్తారు. నిజమైన భక్తి అంటే యేసయ్య. నిజమైన వాడు విడిపించేవాడు అంటే యేసయ్యే విడిపిస్తాడు. యేసు రక్తంలోనే విడుదల ఉంటాయి. అంతేగాని ఎలాగ ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళి డ్యాన్సులు వేసి ఆ మంటల్లో పడి చేస్తూ ఉంటే అది నిన్ను కాల్చేసిద్ది, విడిపించదు మంట. కాబట్టి మానండి ఇలాంటి భక్తిని, ఇలాంటి ఆరాధనని మానండి. వేషాలు వేయొద్దు, పిచ్చి పట్టిన వాళ్ళలాగా పనులు చేయకండి, మారండి. ఇంకనైనా విగ్రహాల జోలికి వెళ్ళొద్దని బైబిల్ చెప్తుంది, విగ్రహం చేయొద్దని చెప్తుంది. విగ్రహాల్లోనికి వెళ్తే కాలిపోతారు, శాపాలు వస్తాయి, కుటుంబం శపించబడుతుంది, పిల్లలందరూ కూడా శపించబడతారు. కాబట్టి ఇవన్నీ మాని మంచి భక్తి చేయండి. ఏసు రక్తంలో కడగబడండి, పాపాలు ఒప్పుకోండి. ఆయన నమ్మదగిన వాడు, ఎలాంటి వాడినైనా సరే ప్రేమిస్తాడు, విడిపిస్తాడు, రక్షిస్తాడు. ఏంటో ఈ భక్తులు ఉదయాన్నే లెగిసి ఆ ఎర్రబట్టలు వేసుకొని తిరగటం ఏంటో, ఆ మంటల్లో డిగుడుగుడుగుడుగు అంటం ఏంటో, ఏంట్రో బాబోయ్ అసలు ఇది భయంగా. డాక్టర్లు కూడా బాగు చేయలేరు ఈ భక్తిని. జాగ్రత్త, వేషాలు వేయొద్దు, నేను భక్తిపరుడినని. మానండి, ఇప్పటికైనా మాని మారు మనసు పొందండి. ఏసయ్య మారు మనసు ఇస్తాడు, రక్షిస్తాడు. ఇలాంటి వారందరి కొరకే ఏసయ్య తన ప్రాణాన్ని పెట్టాడు. ఒకటి తక్కువ 40 కొరడా దెబ్బలు భరించాడు. ఆయన ఒక్కడే విడిపిస్తాడు. ఎన్నో సాక్షులు ఉన్నాయి, సాక్ష్యాలు ఉన్నాయి. ఇటువంటి వారందరిని కూడా, నన్ను కూడా ఆయన అలాగే విడిపించాడు. నమ్మితే, విశ్వసిస్తే రక్షిస్తాడు. త్వరగా మారండి, మారు మనసు పొంది ఏసైని ఒప్పుకొని ఈ పిచ్చి పిచ్చి పనుల నుండి విడుదల పొందండి. దేవుడు మీకు విడుదల ఇచ్చునుగాక. ఆమేన్.